RBM ministry తరపున రాసినటువంటి 350 పాటలలో రచించిన గీతము. నా జీవితం ఏపాటిది, నీ మనసు నాకిచ్చినావు. నా జీవితం ఏపాటిది, నీ మనసు నాకిచ్చినావు. నా బ్రతుకు ఏపాటిది, నీ కృప నాకిచ్చినావు. నీ వెంటనే నడవగలనా నిన్ను వెంబడించుటకు యేసు, నీ వెంటనే నడవగలనా నిన్ను వెంబడించుటకు. బలహీనుడనయ్యా నా యేసు, నా భారము నీదేనయ్యా. బలహీనుడనయ్యా నా యేసు, నా భారము నీదేనయ్యా. మతిలేని నన్ను మనిషిగా మార్చి, స్తుతి లేని నన్ను నీ చెంత నుంచి. మతిలేని నన్ను మనిషిగా మార్చి, స్తుతి లేని నన్ను నీ చెంత నుంచి. నేను ఏపాటి వాడనని నన్ను ప్రేమించితివి యేసయ్యా, నన్ను ప్రేమించితివి యేసయ్యా. నా జీవితం ఏపాటిది, నీ మనసు నాకిచ్చినావు. నా బ్రతుకు ఏపాటిది, నీ కృపను నాకిచ్చినావు. ఎందుకని నాపై నీకు ఇంత కనికరము యేసయ్యా, యేసయ్యా, నేనేమి నీకియ్యగలను? నా యేసయ్యా, నేనేమి నీకియ్యగలను? నీ మేలు మరువని నేను, నేనేమి నీకియ్యగలను?
నా ఊహలు గాలి వంటివి, నా ఊహలు గాలి వంటివి, ఊహల కందని నీ సహవాసమెంతటిది. నా ఊహలు గాలి వంటివి, ఊహల కందని నీ సహవాసమెంతటిది. నా జీవితం ఏపాటిది, నీ మనసు నాకిచ్చినావు. నా బ్రతుకు ఏపాటిది, నీ కృపను నాకిచ్చినావు. దారి తెన్నులేని నన్ను నీ మార్గములో నడిపించితివి. దారి తెన్నులేని నన్ను నీ మార్గములో నడిపించితివి. వెలుగు దీపమై నీవు నా పాదములను నడిపించితివి. వెలుగు దీపము నీవై నా పాదములను నడిపించితివి. పాపినైన నా పాపము కడిగి, పాపినైన నా పాపము కడిగి పరిశుద్ధునిగా చేసితివి. నిత్యము నీవే ఉన్నవాడవు నా హృదయ సన్నిధిలో. నిత్యము నీవే ఉన్నవాడవు నా హృదయ సన్నిధిలో. నా జీవితం ఏపాటిది, నీ మనసు నాకిచ్చినావు. నా బ్రతుకు ఏపాటిది, నీ కృపను నాకిచ్చినావు. నాతో ఉన్నావు, నా తోడున్న దేవుడవు. నాతో ఉన్నావు, నా తోడున్న దేవుడవు. నా అండా కొండవి నీవు. ఉన్నతమైన సింహాసనమునకు నా హృదయమునర్పింతు నీకు. ఉన్నతమైన సింహాసనమునకు నా హృదయమునర్పింతు నీకు. నా ఆత్మ సంబంధి నీవు, నన్నాదరించుచు నా ఆత్మ సంబంధి నీవు నన్నాదరించుచున్నావు. చాలును దేవా ఈ జన్మకు, నన్నాదరించిన నీ ప్రేమకు. చాలును దేవా ఈ జన్మకు, నన్నాదరించిన నీ ప్రేమకు. యేసయ్య నీవే నా ప్రాణము, యేసయ్య నీవే నా సర్వము. నా జీవితం ఏపాటిది, నీ మనసు నాకిచ్చినావు. నా బ్రతుకు ఏపాటిది, నీ కృపను నాకిచ్చినావు. Praise Lord.